నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప నగరంలో ఇటీవల అంగరంగ వైభవంగా నిర్వహించిన సిపిఐ నగర ఏడవ మహాసభ ప్రజా సమస్యలపై ఏడవ మహాసభ ప్రజా సమస్యలపై చర్చలకు వేదికగా మారింది. ఈ మహాసభలో నగరాభివృద్ధి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన కోసం భవిష్యత్తులో సిపిఐ పార్టీ చేపట్టబోయే ఉద్యమ కార్యాచరణపై స్పష్టత ఇవ్వబడింది. సిపిఐ నగర కార్యదర్శిగా మళ్లీ ఎన్నికైన వెంకట శివ గారు సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సహాయ కార్యదర్శిగా మద్దిలేటి శంకరనాయుడు మరియు మరో ఇరవై ఒక్క మందితో కూడిన కార్యవర్గాన్ని కొత్తగా ప్రకటించారు. మొత్తం అరవై మూడు మందితో కూడిన కౌన్సిల్ సభ్యులను ఎన్నుకున్నట్లు ఈ సందర్భంగా వెల్లడించారు. మహాసభలో గత మూడు సంవత్సరాల కార్యాచరణను సమీక్షించడమే కాకుండా ప్రస్తుత రాజకీయ, సామాజిక పరిస్థితులపై లోతైన చర్చలు జరిగినట్లు సమాచారం. భవిష్యత్తులో మరింత బలమైన ఉద్యమ కార్యాచరణ చేపట్టబోతున్నామని ప్రకటించారు. వెంకట శివ గారు ప్రభుత్వాలను ఉద్దేశించి కొన్ని ముఖ్యమైన డిమాండ్లు చేశారు. ముఖ్యంగా కడపను స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన కేటాయింపులు చేయాలని డిమాండ్ చేశారు. త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పథకాన్ని పూర్తి చేయాలి అని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పాత కడప చెరువుతో పాటు నగరంలోని ఇతర చెరువులన్నిటినీ సుందరీకరణ పనులు చేపట్టి వాటికి అభివృద్ధి చేయాలని సూచించారు. పేద మధ్యతరగతికి చెందిన అర్హులైన కుటుంబాలకు వెంటనే రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను కేటాయించి పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు హక్కుల్ని కల్పించాలని గట్టిగా కోరారు. సిపిఐ నేతల సంకల్పాన్ని చూస్తే ప్రజల సమస్యల పరిష్కారం కోసం మరో బలమైన ఉద్యమానికి రంగం సిద్ధమవుతుంది. కడప అభివృద్ధి కోసం ప్రభుత్వాల స్పందన ఏమిటో వేచి చూడాల్సిన సమయం ఇది.
నిన్నటి దినం కడప నగర ఏడవ మహాసభను కడప నగరంలో ర్యాలీ మహాసభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభలకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ గుజ్జుల ఈశ్వరయ్య గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్ర గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల జిల్లా రాష్ట్ర నాయకులు హాజరు కావడం జరిగింది. ఈ మహాసభలో మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ర్యాలీగా విశ్వేశ్వరయ్య భవన్ వరకు, విశ్వేశ్వరయ్య భవన్లో ప్రజలు మహాసభ జరిగింది. ఈ మహాసభలో గత మూడు సంవత్సరాల కాలంలో జరిగిన కార్యకలాపాల నివేదికను ప్రవేశపెట్టుకొని అక్కడ సంబంధించినటువంటి కార్యక్రమాల వైఫల్యాలు, విజయాలు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ సమస్యలు, ప్రస్తుతం స్థానిక అంశాలు, ఇతరత్ర అన్నింటినీ కూడా చర్చించుకొని తీర్మానాలుగా చేసుకొని భవిష్యత్తు కర్తవ్యాలను నిర్దేశించుకోవడం జరిగింది. అనంతరం చివరిగా మహాసభ చివరగా కొన్ని తీర్మానాలు నిర్ణయం చేసుకొని రానున్న మూడేళ్ల కాలం పాటు భవిష్యత్తు ఉద్యమాలకు దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. ఈ మహాసభల లాస్ట్ చివరన నూతన నాయకత్వాన్ని కూడా అరవై మూడు మందితో కౌన్సిల్ను, ఇరవై ఒక్క మందితో నగర కార్యవర్గాన్ని, అదేవిధంగా సిపిఐ కడప నగర కార్యదర్శిగా ఎన్ వెంకట శివ నన్ను తిరిగి ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా సహాయ కార్యదర్శులుగా కామ్రేడ్ ఉద్దే మద్దిలేటిని, మరొక సహాయ కార్యదర్శిగా బుకే శంకర్ నాయక్ను ఎన్నుకోవడం జరిగింది. ఇరవై ఒక్క మంది కార్యవర్గ సభ్యులు, అరవై మూడు మంది కౌన్సిల్తో నూతన నాయకత్వం ఎన్నిక కావడం జరిగింది. భవిష్యత్ కర్తవ్యాలకు సంబంధించిన దాంట్లో రానున్న కాలంలో కడప నగర సమగ్ర అభివృద్ధి, ప్రజల సుస్థిర అభివృద్ధికై దశలవారీ పోరాటాలకు పిలుపునివ్వాలని చెప్పి, అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కడప నగర అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏదైతే కడప నగర తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలని చెప్పి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెండింగ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేసి ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజీని వాడుకలోకి తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా బుగ్గవంక బ్యూటిఫికేషను, అప్రోచ్ రోడ్లు సంబంధించిన దాంట్లో అభివృద్ధి చేయాలని చెప్పి, అక్కడ చింతకొమ్మదైన రింగ్ రోడ్డుని మొదలుకొని ఇక్కడ పాలెంపల రింగ్ రోడ్డు వరకు ఇక్కడ అప్రోచ్ రోడ్లు అవన్నీ కూడా చేసి ట్రాఫిక్ సంబంధం దాంట్లో నియంత్రించాలని చెప్పి, అదేవిధంగా దేవుని కడప చెరువు సంబంధంలో పోయిన గవర్నమెంట్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ వరకు అభివృద్ధి చేస్తాము అని చెప్పినటువంటి పాలక ప్రభుత్వాలు వెంటనే ఆ కార్యాచరణ చేయాలని చెప్పి, అదేవిధంగా మురికివాడ ప్రాంతాల్లో పేదల కాలనీలుగా ఉన్నటువంటి అనేక కాలనీలలో సంబంధాల్లో రోడ్లు, కాలువలు, డ్రైనేజీ, విద్యుత్ లైట్లు సంబంధించినటువంటి మౌలిక వసతులను మెరుగుపరచాలని చెప్పి, అదేవిధంగా ఇల్లు, ఇంటి స్థలాలకు సంబంధించిన గృహవసతికి సంబంధించిన అంశాలు ఇల్లు లేని వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కడప నగరంలో రెండు సెంట్ల ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇంటికి కట్టుకునేదానికి ఐదు లక్షల రూపాయల సంబంధంలో ఇంటి నిర్మాణానికి అవసరమయ్యే డబ్బుల సంబంధంలో ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి, టిడ్కో ఇల్లు పెండింగ్ పనులన్నింటినీ పరిపూర్తి చేసి వెంటనే లబ్ధిదారులందరికీ డబ్బులు తీసుకొని డిపాజిట్లు యాభై ఇరవై ఐదు వేలు మొదలుకొని యాభై వేలు లక్ష రూపాయల వరకు డిపాజిట్ చెల్లించి నెల నెల బ్యాంకి రుణాలు చెల్లిస్తున్న ఆ టిడ్కో లబ్ధిదారులందరికీ ఏళ్ల తరబడి అవన్నీ కూడా పెండింగ్ పనులు అట్నే ఉన్నాయి కాబట్టి వాటినన్నింటినీ పరిపూర్తి చేసి ఇవాళ టిడ్కో ఇళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కడప నగరంలో భూ ఆక్రమణను నియంత్రించాలని చెప్పి, సిటీ డెవలప్మెంట్ సంబంధంలో కుర్చీల కుమ్ములాటలు కాకుండా కడప నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి సమావేశాల్లో సజావుగా జరిగే పద్ధతిలో అభివృద్ధి పనులకు ఆటంకం కాకుండా తిరోగమన వైపు లేకుండా అధికారుల సమన్వయంతో అటు ఇక్కడ సంబంధించిన కార్పొరేటర్లుగా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యే సంబంధించి సంబంధించినటువంటి కార్పొరేటర్ల సంబంధంతో సమన్వయంతో సమన్వయంతో కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో, అధికారుల సమన్వయంతో కడప డెవలప్మెంట్కు కృషి చేసే విధంగా సిపిఐ తగు భవిష్యత్ కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ కూడా చేపట్టడం జరుగుతుంది.